ప్రపంచ దినోత్సవ వేడుకలకు విచ్చేశారు ముఖ్య అతిథిగా రాష్ట ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యలను రాష్ట గిరిజన సంక్షేమ శాఖ మాచి శ్రీమతి గుమ్మిడి సంధ్యారాణి గారు విజయవాడ సంగ నియోజకవర్గ శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారుల చే ఇందులో పాల్గొంటున్నారు రాష్ట ముఖ్యమంత్రి పర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయలోని గిరిజనుల సాంప్రదాయ నృత్యాలలోందిన గిరిజనులు పాల్గొంటున్నారు అనంతరం పెట్టి చీతపేట కళాకారుల చేత ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యక్తులు శ్రీ నారా చంద్రబాబు గారు ఒక్కొక్క తెగలు మనకి ఆంధ్రప్రదేశ్ ఒరిస్సాలలో కనిపిస్తూ ఉంటారు వారి ఆచారాలు వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు అనంతరం రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులను వీక్షించడానికి విచ్చేస్తున్నారు అలాగే దానికన్నా ముందు గిరిజన సంప్రదాయ నృత్యాలను పాల్గొంటున్నారు గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యలు

వారి వచ్చే శైలిలు అందులో లంబాడీ నృత్యం కూడా ఒకటి బంజారా వర్గానికి చెందినటువంటి లంబాడీ నృత్యం ఎంతో విశేషమైనది అనుకు గ్రామంలో ఉద్భవించింది పెద్ద లేదా చిన్న దాదాపు ప్రతి సమాజానికి ఒక సొంతమైనటువంటి సంస్కృతి ఉంది వనీలు

యాక్చువల్లీ సార్ యాక్చువల్లీ ఇక్కడ ప్రాక్టీసింగ్ దాని సత్యమేనర్ ఈ థౌజండ్ హాఫ్ దట్ కదా దిస్ ఈ సార్ అంటే ఇక్కడ ప్లస్ చేసి సారమ్ ఆఫ్ చేయండి సార్ స్మెండ్ చేస్తారు ఇక్కడ సెలెక్ట్ స్మెండ్ చేస్తారు చాలా బాగా వస్తుంది థ్యాంక్ యూ ఇది

వెంకట్రా వాళ్ళు అందరు బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఈజ్ ఈ షాప్ల్లో బ్లెండింగ్

ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు దగ్గర ఎంజెస్ ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా చేసి బ్రాండ్ చేసి చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సమ్ మనమే చేస్తామా అవుట్ సోర్సింగ్ ఇచ్చి అవుట్ సోసింగ్ ప్రాజెక్ట్స్ అన్ని అవుట్ సోర్సింగ్ చేసి క్వాలిటీ అంతా మనం కంట్రోల్